న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత. ప్రజా వ్యతిరేక ప్రజా వ్యతిరేక చట్టాలు. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. ప్రజా వ్యతిరేక చట్టాలు. ప్రజా వ్యతిరేక చట్టాలు. ప్రజా వ్యతిరేక చట్టాలు. ప్రజా వ్యతిరేక చట్టాలు. We want justice. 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 వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాద న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ప్రజా వ్యతిరేక చట్టాలు. ప్రజా వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాలు. We want justice. We want justice. We want justice. We want justice. న్యాయవాద న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత.
ప్రజా చట్ట వ్యతిరేక చట్టాలని ప్రజా వ్యతిరేక చట్టాలని ప్రజా వ్యతిరేక చట్టాలని, లాండ్ టైటిలింగ్ యాక్ట్ని, లాండ్ టైటిలింగ్ యాక్ట్ని, జీవో నెంబర్ ఐదు వందల పన్నెండుని, జీవో నెంబర్ ఐదు వందల పన్నెండుని, జీవో నెంబర్ ఐదు వందల పన్నెండుని.
రద్దు చేయాలి.
We want justice. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత.
ఫోటోలు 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 అందరూ చేతులు ఎత్తండి. లైన్లో వచ్చి
ఇవాళ నేను సెలవు పెట్టాను. ఇవాళ నేను సెలవు పెట్టాను.
సెలవు. Okay madam.
మా డైలాగ్ చెప్పు.
ఏంటది?
వాయిస్ మీరు పెట్టండి, మాట్లాడండి.
వెయిట్ చేసింది దండలు వేస్తాను.
అవునవును.
పెట్టేశారు.
ఏమో దాచేది.
అది వెనకలేసుకుందాం.
రాష్ట్ర ప్రభుత్వం అతి గోప్యంగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రవేశపెట్టింది. ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన పేద బలహీన వర్గాలు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ టైటిల్కి సంబంధించి కోర్టులను ఆశ్రయించి కోర్టు ద్వారా సత్వర న్యాయాన్ని పొందేవారు. కానీ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక అమల్లోకి వస్తే, అమల్లోకి వచ్చిన తర్వాత దీని అంతటికీ ఒక అథారిటీని నియమించి మొత్తం టైటిలింగ్ ఏ ల్యాండ్ టైటిల్కి సంబంధించి అది ఇల్లైనా పొలమైనా ఏదైనా టైటిల్కి సంబంధించి అధికారి వద్దే మొత్తం సమాచారం ఉంచడం జరుగుతుంది. దాని మీద సమస్య వచ్చినా కూడా అధికారి వద్దే వాళ్ళు దాని గురించి పోరాడాల్సి వస్తుంది. ఆ అధికారులు ఎంతవరకు న్యాయం చేస్తారు ఏంటనేది మనందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ప్రస్తుత విధానంలో ఓ పాస్ పుస్తకం కోసమో, లేకపోతే టైటిల్ పుస్తకం కోసమో, లేకపోతే ఏదైనా చిన్న సర్టిఫికేట్ కోసమో మన ప్ర ప్రభుత్వ కార్యాలకు వెళ్ళి కాళ్ళు అరిగేలాగా పేదవాళ్ళు తిరుగుతుంటే కూడా వాళ్ళు న్యాయం చేయలేని పరిస్థితి. ఒకవేళ చేసినా కూడా దానికి గాను ఎంతెంత వసూలు చేస్తారనేది బహిరంగ రహస్యం. ప్రభుత్వ ఉద్యోగులు పేద పేదల దగ్గర నుంచి ఎంతెంత వసూలు చేస్తే ఏది ఇస్తారనేది కూడా బహిరంగ రహస్యం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం యాజమాన్య హక్కులన్నీ కూడా ఒక అథారిటీకి వెళ్ళిపోయి ప్రభుత్వమే దాన్ని నడుపుతానంటే దానివల్ల మరి ఎంత నష్టం ఏర్పడుతుంది అనేది మనందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఇందులో భాగంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత కోర్టులకు కూడా జ్యూరిస్డిక్షన్ తీసేశారు. కోర్టుల్లో కూడా దాని గురించి విచారించడానికి ఏమీ లేదు. మొత్తం అథారిటీని పెట్టి ఒక ఒక సెపరేట్ ఒక సిస్టమ్ని ప్యారలల్గా, అంటే న్యాయ వ్యవస్థకి ప్యారలల్గా ఇంకో వ్యవస్థని ఏర్పాటు చేసి న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ చీకటి ఈ చీకటి చట్టాన్ని తెచ్చింది. మరి ఈ చట్టం ఈ ప్రజలందరికీ ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి వెంటనే దీన్ని రద్దు చేయాలని, అలాగే ఇటువంటి చట్టాలు ఎటువంటి భవిష్యత్తులో తేకుండా ప్రభుత్వం ఉండాలని ఈ విషయం మీద మేము కైకలూరు బార్ అసోసియేషన్ అంతా కూడా రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మేము గత కొంతకాలంగా మా విధుల్ని బహిష్కరించి పోరాటం చేస్తున్నాం. అందులో భాగంగా నిన్నటి నుంచి రిలే నిరాహార చేస్తున్నాం. మరి ఈ ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించి ఈ వెంటనే చట్టాన్ని రద్దు చేసే వరకు మా పోరాటం ఆగదని, ఈ ఈ పోరాటానికి కైకలూరు బార్ అసోసియేషన్ నుంచి మా పూర్తి మద్దతు సహకరిస్తామని చెప్పి, మా సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకేనా?
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాని గురించి చాలామందికి అవగాహన కల్పించడం జరిగింది. ఏకపక్ష ధోరణిలో కనీసం న్యాయ కోవిదులు కానీ న్యాయవాదులు కానీ సంప్రదించకుండా కోర్టు యొక్క పరిధిని తప్పించి కేవలం రెవెన్యూ వారికి మాత్రమే అధికారాలు కట్టబెడుతూ భూ హక్కుల్ని సంక్రమింపజేసే అధికారాన్ని రెవెన్యూ వారికి సంక్రమింపజేసే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది. దీనివల్ల ఈ చట్టం వల్ల న్యాయ కోవిధులు చేయాల్సిన పనిని కేవలం రెవెన్యూ డిపార్ట్మెంట్, అంటే చట్టాల పట్ల ఎటువంటి అవగాహన లేని రెవెన్యూ వారు ఈ భూ హక్కుల్ని నిర్ధారించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగానే మా కైకలూరు బార్ అసోసియేషన్ కూడా ఈ నిరసన కార్యక్రమం చేపట్టింది. దీనికి ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలియజేయాల్సిందిగా యావన్ మంది ప్రజానీకాన్ని కోరుతూ సెలవు.
ఓకేనా.
యావత్ ప్రజా యావత్ ప్రజానీకానికి ఇది తెలియవలసిన విషయం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఐదు వందల పన్నెండు ఒక జీవోని తీసుకొచ్చారు. ఆ జీవో వల్ల సామాన్యుడికి చాలా దారుణమైనటువంటి హాని జరుగుతుంది. ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఎవరికన్నా బలహీనతలకు కానీ లేకపోతే మధ్యతరగతి వారు మధ్యతరగతి వారికి కానీ ఏమన్నా ఆస్తిపరంగా ఏమన్నా సమస్యలు వచ్చినట్లయితే వారు వచ్చి కోర్టుకు వచ్చి పరిష్కరించుకునేవారు. ఆ కోర్టులో ఇరు వర్గాల న్యాయవాదులు వాదోపవాదం జరిపి అనేకమైన జడ్జిమెంట్లని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే, ఆర్గ్యుమెంట్లు చెప్తే, ఆ తర్వాత న్యాయమూర్తి గారు ఆ డాక్యుమెంట్స్ని, ఆ ఎవిడెన్స్ని పరిశీలించి ఎవరి వైపు న్యాయం ఉందో గ్రహించి తీర్పు చెప్పేవారు. అందువల్ల ప్రజలందరికీ న్యాయం జరిగేది. అటువంటిది ఈ రోజున ఈ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు చేసినటువంటి ఈ twenty seven land titling act వల్ల, ఐదు వందల పన్నెండు జీవో వల్ల ఏమైపోతుందంటే, ఇక్కడ నుంచి సివిల్ కేసులు ఏవి కూడా కోర్టులకు రావటం కానీ పరిష్కరించడం కానీ జరగదు. ఆ సివిల్ తగాదాలన్నీ ఎంఆర్ఓ గారి ఆఫీస్లో నిర్ణయిస్తారంట. అటుపైన వాళ్ళు ఏమన్నా నిర్ణయాలు తీసుకున్నా కానీ ఆ నిర్ణయాలు ఏమైనా లోపాలున్నా అప్పుడు కూడా కోర్టులో రావటం లేదు. ఆ తర్వాత పై స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే ఇదంతా పరిష్కరించబడుతుందంట. ఇదంతా చాలా దారుణమైన దుశ్చర్య. ఇదే కనుక ఇలా కొనసాగితే ఆ సమాజంలో అరాచకత్వం పెరిగిపోతుంది. రౌడీలు, గూండాలు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే సమాజంలో విచ్చలవిడిగా చెలరేగిపోతూ పక్కవారి ఆస్తులను కబ్జా చేస్తూ వారు స్వాహా చేస్తూ ఉంటారు. ఇది దారుణమైన ప్రజల పట్ల ప్రభుత్వం చేసినటువంటి దారుణమైన గొడ్డలి పెట్టుగా మేము మేము అభివర్ణిస్తున్నాం ఈ చర్యని. కాబట్టి ప్రభుత్వం వారు కనీసం ఈ చట్టం రూపొందే సమయంలో సీనియర్ న్యాయవాదులు కానీ, లేకపోతే రిటైర్డ్ జడ్జెస్ కానీ, లేకపోతే న్యాయవాద ప్రముఖులు కానీ, లేకపోతే ఈ న్యాయశాస్త్రం తెలిసిన కోవిదుల గురించి కానీ వాళ్ళతో ఎవరితో ఒక సమీక్ష కూడా పెట్టకుండా, వాళ్ళతో చర్చించకుండా కేవలం ఏకపక్ష నిర్ణయంగా రాత్రి రాత్రి చేసినటువంటి ఈ చీకటి చట్టాన్ని రద్దు చేయాలని మా కైకలూరు బార్ అసోసియేషన్ తరఫున మేమందరం తీవ్రంగా కోరుతూ, అలాగే మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మా న్యాయవాదులందరూ చేసినటువంటి ఈ రిలే నిరాహార దీక్షలకి మేము కూడా నిలా కైకలూరు బార్ నుంచి మేము కూడా రిలే నిరాహార దీక్ష చేస్తూ మా సంఘీభావం తెలియజేస్తున్నాం. సంతోషం.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయాలని రాష్ట్రంలోని న్యాయవాదులందరూ తీవ్రంగా పోరాటాలు చేస్తున్నాం. ఇది రాజ్యాంగ విరుద్ధమైన ఈ యొక్క చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి, న్యాయ వ్యవస్థని కాపాడాలని కోరుకుంటూ, అలాగే భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తున్న ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పి మన న్యాయవాద సోదరులందరూ ఈరోజు కైకలూరు బార్ అసోసియేషన్ తరఫున నిరసన కార్యక్రమం చేస్తున్నాం. దీన్ని ప్రభుత్వం వెంటనే దీన్ని పరిశీలించి ఈ యొక్క చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి.